Mallapur/గాంధీ సాక్షిగా డ్రైనేజ్ నీళ్ళు ఇక్కడ ఆగినాయి. దీని మీద చూడండి దోమలు ఏ విధంగా ఉన్నాయో. ఇవి అన్ని దోమలే. ఇవి దోమల కుప్పలు. ఇది మనం చూసేది మామూలు కాదు ఇది. ఒక వారం రోజులు ఆగంగానే దోమలు ఇక్కడ గుడ్లేసేసినాయి చూడండి. దోమలు అనేది గుడ్లు పెట్టినాయి ఇక్కడ. కేవలం నాలుగు రోజులే ఇక్కడ ఆగినాయి. చూడండి, దోమలు గుడ్లు పెట్టినాయి ఇక్కడ చూడండి. దీన్ని బట్టి ఇది కేవలం ఎక్కడో కాదు, గాంధీ స్టాచ్యూ దగ్గరనే ఇది చూసేది. చూడండి, ఇప్పటికైనా ఉన్నతాధికారులు మలేరియాకి సంబంధించిన వాళ్ళు ఇది చేయాలి. చూడండి.